మక్క మిక్చరు మక్క మిక్చరు గోలిస్తున్నా.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఇవి నూనెలు వేసుకునాలి. నూనెలు వేసుకుంటే ఇట్లా గోలుతాయి. ఇట్లా మంచిగా గోలినాక తీయాలి. ఇట్లా నూనె అంతా వడిచిపోయినాక తీసుకోవాలి. పల్లీలు గోలించుకోవాలి. ఇట్లా మంచిగా గోలించుకోవాలి. ఇట్లా మంచిగా గోలిచ్చి అదే మక్క మిక్చర్లో వేసుకోవాలి. ఇవి కలియమాకు గోలించుకోవాలి. ఇట్లా మంచిగా గలగల అయినాక తీసుకోవాలి. ఇందులోకి నూనెలోకి తీసి మిక్చర్లో వేయాలి. మిరం కలుపుకునాలి. మిరంలో ఉప్పు కలిపింది ఉన్నది, మిరము తగినంత కలుపుకోవాలి. ఇట్లా పల్లీలు కలియమాకు వేసుకొని మంచిగా కలుపుకునాలి. పొడి కారం వేసుకొని కలుపుకుంటే మంచిగా ఉంటుంది. అన్న పంపు చేసుకున్న పాపడాల లెక్క మంచిగా ఉంటుంది. ఇట్లా అయినా కానీ స్నాక్స్ లెక్క సాయంత్రము పొద్దున తినచ్చు. పిల్లలకైనా కానీ స్నాక్స్ బాక్స్లలో పెట్టి పంపచ్చు. ఇట్లా కరకర ఉంటాయి మంచిగా. మక్క మిక్చరు రెడీ అయింది.